వందల ఏళ్ల నాటి లియోనార్డో డావిన్సీ కళాఖండం మోనాలిసా ఇప్పటికీ కళాప్రియుల్ని ఆకర్షిస్తూనే ఉంది. మోనాలిసా చిరునవ్వుపై నెట్టింట ఇప్పటికీ వాడిగా వేడిగా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. అయితే లెజెండరీ పెయింటర్ వేసిన ఆ పోర్ట్రెయిట్ను ఇప్పుడు కేరళ సర్కార్ తమ ప్రమోషన్ కోసం వాడుకుంది. స్మైలీ మోనాలిసా కాస్త కేరళ కుట్టిగా మారిపోయింది. బొట్టు మల్లెపువ్వులు పెట్టుకుంది. బంగారు రంగు ఎంబ్రాయిడరీ పట్టీ ఉన్న కేరళ చేనేత కసావు చీరకట్టులో మెరిసింది. బంగారు ఆభరణాలు ధరించింది ఈ కేరళ మోనాలిసా. ఓనం పండుగను ప్రమోట్ చేసేందుకు కేరళ పర్యాటక శాఖ ఏఐ ద్వారా జనరేట్ చేసిన మోనాలిసా చిత్రాన్ని వాడుకుంది. కేరళ పడుచు స్టైల్లో దర్శనమిస్తున్న మోనాలిసా ఫోటోపై విమర్శలొస్తున్నాయి. కళాకారుడు లియోనార్డో డావిన్సీ బొమ్మను మార్చిన తీరు నైతికతకు వ్యతిరేకమని కొందరంటున్నారు. స్టేట్ ఆఫ్ హార్మనీ క్యాంపెయిన్ కోసం కేరళ సర్కారు మోనాలిసా ఏఐ పిక్ను ప్రచారం చేయడం సరికాదని అంటున్నారు. పదిహేను వందల మూడు నుంచి పదిహేను వందల ఆరు మధ్య కాలంలో లియోనార్డో డావిన్సీ ఆ కళాఖండాన్ని వేశారు. పారిస్లోని లవ్రే మ్యూజియంలో ప్రస్తుతం ఆ చిత్రరాజం ఉంది. లీసా గెరార్డిని అనే యువతిని గీసే ప్రయత్నంలో మోనాలిసా పెయింటింగ్ పుట్టినట్లు చెబుతుంటారు. లియోనార్డో డావిన్సీ పదిహేను వందల పంతొమ్మిదిలో మరణించారు. కాపీరైట్ చట్టం ఇప్పటికీ వర్తిస్తుందని కొందరు, ఒరిజినల్ కళాకృతిని మార్చడం నేరమవుతుందని మరికొందరు వాదిస్తున్నారు. ఓనం ఉత్సవాలను ప్రమోట్ చేసేందుకు ఈ పిక్ను వినియోగిస్తున్నట్లు కేరళ టూరిజం శాఖ తన ప్రకటనలో పేర్కొంది.